నమస్కారం, welcome to Mana News, the fastest regional news.
వినాయకుని విగ్రహాన్ని కాలితో తన్నిన వ్యక్తి చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం కోలావారి ఇండ్ల గ్రామంలో వెలిసిన వినాయక స్వామి వారి విగ్రహాన్ని అదే గ్రామానికి చెందిన వ్యక్తి ఆదివారం కాలితో తన్ని విగ్రహాన్ని కింద పడేయడంతో ఆలయ ధర్మకర్త నాగరాజ మరియు గ్రామస్తులు కన్నీరు మున్నీరు. అడ్డుకున్న గుడిలో పూజలు చేసే అతని చేతి వేళ్లను కొరికి పారిపోవడం జరిగింది. ఆలయాన్ని నిర్మించిన దాత నాగరాజు వచ్చి దేవాలయాన్ని చూసి ఆవేదన చెందాడు. ఈ సంఘటన గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇటువంటి వారిని కఠినంగా శిక్షించాలని గ్రామస్తులు పోలీసులను కోరుతున్నారు.
అతను విగ్రహాన్ని కాళ్ళ తన్నినప్పుడు అడ్డం పోయిన దానికి ఈ ఒక్క చెయ్యంతా చూడండి, ఇదంతా కొరికి చెవు చెవులు ఒళ్ళు పైన అంతా చాలా గాయాలైంది. నిన్న కొద్దిగా ఎవరైనా ఇక్కడ సపోర్ట్ లేకుంటే అతను చంపడానికి కూడా ట్రై చేసి ఉండారు. అంత పెద్ద ఒక విషయం జరిగి ఉండదు ఇక్కడ. చెప్పు, నీకేం జరిగింది చెప్పు. నా ప్రొసీజర్ మీకు తెలియదు.
పవర్ పవర్ పోతుంది కదా, పవర్ పోతుంది.
పవరే వేరే, ఇదే వేరే.
ఎంత కళ ఉండేది తెలిసిన దేవుడు భలే బ్రహ్మాండంగా ఉండేది.
కనీసం ఆయన కింద నేను ఏమేమి పెట్టానో అది నాకు తెలుసు. అప్పిట్లోనే నేను హెచ్చు తక్కువ ఒకటి ఒకటిన్నర లక్ష రూపాయలు ఖర్చు పెట్టి కింద పెట్టున్నాను, అది లేదు అక్కడ. సాయిరామ్, నా పేరు నాగరాజ. ఈ ఊర్లో పుట్టి నమస్తే. కొంచెం దేవస్థానం లేదనేసి పుట్నూరులో ఒక గుడి కట్టాలనేసి మా నాన్న చెప్తే ఈ గుడి నేను ఈ గుడి కట్టినాము. రెండు వేల పన్నెండులో స్థాపన చేసింది.
చాలా అద్భుతంగా చాలా వేలాది మంది వచ్చి ఇక్కడ శాశ్వతంగా పూజ చేసి ప్రా స్థాపన చేసి ఉండేది. ఈ ఒక పవిత్రమైన స్థలంలో ఈ ఒక దేవస్థానం నిర్మించేటప్పుడు ఈ ఊర్లో చిన్న చిన్న గుడిసెలు ఉండింది. ఈరోజు ఆ ఒక స్వామిని వినాయకుని కూర్చొని పెట్టి ప్రార్థన చేసుకున్నాక ఈరోజు ఊరు చాలా బాగుంది. నేను ఆ రోజుల్లో చాలా కష్టాల్లో ఉన్నా. ఈ ఒక దేవస్థానం కట్టిన తర్వాత నాకు అంత మంచిదైంది.
మా నాయన చేతినే కట్టించిన, మా నాయన చేతినే కట్టించిన.
ఈరోజు ఈ ఒక దేవస్థానం కట్టిన తర్వాత బెంగళూరులో ఒక సాయిబాబా దేవస్థానం కట్టుండాను. ఒక్క రోజుకి తక్కువ అంటేనో పది ఇంకా పన్నెండు వెయ్యి జనం గురువారం రోజు, గురువారం ఆదివారం అన్నదానాలు నడుస్తుంది. చాలా బాగా నడుస్తూ ఉంది. వేలాది మంది వస్తారు. అంత ఒక అనుగ్రహం ఇచ్చిన ఒక స్వామిని నిన్న ఎవరో ఈ ఊర్లో ఒక పిల్లోడో, వాడు ఎవడని తెలియదు, చొప్పు కాల్లో దేవుణ్ణి నాలుగు తన్నులు తన్ని ఆ దేవుణ్ణి కింద పడేస్తున్నాడు. ఈ ఇలాంటి ఒక చరిత్ర ఎక్కడ ఎప్పుడు చూడలేదు, వినలేదు. నేను బెంగళూరులో ఉన్నాను. ఊరిని ఇంకా ఫోన్ చేసినారు, ఇట్లా మరిది అయిపోయిందని, పోయింది కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పాను. పాపం ఇక్కడ ఏం చేయాలో తెలియకుండా వీళ్ళంతా ఏడ్చుకొని నైట్ తొమ్మిది తొమ్మిదిన్నరకేమో పోయి కంప్లైంట్ ఇవ్వని పోయిండారు. నేను బెంగళూరు ఇంకా సిఐ గారికి ఫోన్ చేసి ఇట్లా మా ఊర్లో పరిస్థితి ఇట్లా అయిందంటే నేను పంపిస్తాను సార్, ఏదో ఒక కేసు విషయంలో ఉన్నాను, ఒక హాఫ్ అన్ అవర్లో పంపిస్తాను, తొడుకొస్తాను అనేసి చెప్పినారు. నిన్న ఒక పది నిమిషాల్లో పదహైదు నిమిషాల్లో స్టేషన్లో పెట్టుకొని అతను మళ్ళీ రిటర్న్ పంపించేసి ఉండారంట. నాకు తెలియదు, ఇప్పుడు నేను ఈ ఊరికి వచ్చినాను బెంగళూరు ఇంకా. మధ్య తర్వాత నైట్ నాకు సిఐ గారు ఫోన్ చేసి నైట్ పన్నెండు గంటలకే ఏమేమి విషయం ఉన్నా నాకు ఫోన్ చేయండి, సహకరిస్తాము, అంత మంచిదే అవుతుంది, మీరు ఏదన్నా ఊర్లో మాట్లాడుకొని సెటిల్మెంట్ చేసుకోండి, మంచిదే అవుతుంది అని చెప్పినారు. ఆ ఒక్క మాటని నాకు బాధ తట్టుకొని కాలేదు, చాలా బాధ అయింది. ఈరోజు ఈ గుడికాడ అందరూ చూస్తున్నారు. ఈ ఇలాంటి విషయం ప్రపంచంలో నేను ఎప్పుడు వినలేదు, మీరు ఎక్కడా వినుండ్రు కూడా. దీనికి సరైన న్యాయం కల్పిస్తాను. సిఐ గారి దగ్గరికి ఇప్పుడు వెళ్తున్నాము, ఆయన మనకి న్యాయం కల్పిస్తాడని ఒక నమ్మకం ఉంది. తర్వాత గ్రామస్తులకంతా చాలా దుఃఖంలో ఉన్నారు, వాళ్ళకంతా కూడా ఒక శక్తి దేవుడు ఇయ్యాల, అందరూ న్యాయం చేయాలని ఈ ఊరు ప్రజలు అక్కల పక్కల ఉండి అందరూ జనాలంతా చేరి దీని గురించి మనము ఒకటిగా ఏదన్నా ఒక మంచి ఇది చేయాల. ఈ రోజు ఈ ఊర్లో అయింది, రేపు ఇంకొక ఊర్లో అవుతుంది. మొన్న తెలంగాణలో అమ్మవారి గుడి ఒక డెమొలిషన్ చేసిన దానికి ఎంత పెద్ద ధర్నాలంతా నడిచింది. మొన్న బెంగళూరులో ఒక చిన్న విగ్రహం బొమ్మ రోడ్లో పెట్టి పూజ చేస్తారు, మైసూరు సారీ మైసూర్లో ఆ ఒక బొమ్మ కనిపించలేదనేసి ఎంత పెద్ద ఇష్యూ అయింది అది. అలాంటి వాళ్ళంతా జనాలంతా ఉన్నారు. ఇక్కడ మనకి జనాలు ఇంకా ఎక్కువ వచ్చి దీని గురించి చర్చ చేసి ఇది మంచి చేయాలనేసి న్యాయం చేయాలని కోరుతున్నాం. జై సాయిరామ్.
ఈ గ్రామంలో మేము చిన్నప్పుడు అంటే యానాదులు మేము బలిజనాయుళ్ళు ఏకంగా తల్లి బిడ్డల మాదిరిగా బతికి మేము ఉంటిమి. కానీ పెద్దోళ్ళంతా చనిపోయినారు. చిన్న గ్రామం, బీద గ్రామం. ఈ గ్రామంలో అందరూ మంచివాళ్లే. ఈ గ్రామంలో ఏమి గుడి పూజ ఏమి మంచి చెడ్డ లేదు. నేను తయారైనాకే నా కొడుకు చెప్పి ఏడ బేద నేను కట్టిస్తాను అని ఏదో విషయంలో నేను చెప్పినాను. వాళ్ళు కట్టికపోతే నువ్వు కట్టిస్తావా అన్నాను. నేను కట్టిస్తానన్నాను, ఒప్పుకున్నాను. వీళ్ళు అనేటప్పుడు ఆ వాళ్ళు పని చేయలేదు. నేను నా కొడుకు నాగరాజ బెంగళూరు నుండి వస్తే నాయన వాళ్ళకు మాట గుడి కట్టిస్తానని చెప్పినాను. ఈ దినం ఎట్లా అని ఇదే గుడి స్థలంలో మాట్లాడితే నాయన వాళ్ళకు మాట ఇచ్చింటే నీకు నేను మాట ఇస్తా ఉన్నాను, నువ్వు ముందుండి వాళ్ళని పిలుచుకొని ఏడ గుడి నిర్మాణం చేస్తా వాడు చేసి గుడి కట్టిస్తానని నాకు మాట చెప్పి నా కొడుకు అట్ట కష్ట నష్టాల పడి ఆ కర్ణాటక నుండి వచ్చి ఆ బెంగళూరు నుండి మేస్తులు తోడుకొచ్చి ఆ ఏమో బాధపడి ఆడింటి మేస్తులు ఆడింటే వైభవంగా ఏడు గుడి కట్టించి వాళ్ళ మాట నేను నిలబెట్టుకొని గుడి కట్టించి పూజలు చేస్తూ ఉంటే మళ్ళీ వాళ్ళకి బేగాలు ఇచ్చి వండిగా గిండిగంతా మీరు చూసుకోండి అయినా లక్షణకు పూజలు చేసుకోండి అని చెప్తే చేసుకుంటూనే ఉన్నారు. నిన్న జరిగింది ఏమంటే వినాయక పండగ మొక్కి వినాయక పండగ పోతే వాడు పిల్లోడు వాడు వచ్చి దాని కాళ్ళతో తన్ని తోసి బోళ తోసినాడు. తోస్తే అది కింద పడిపోయినాక వాడు ఒక నారాయణ అనే వ్యక్తి ఆ గుడి పూజ చేస్తూ ఉన్నాడు. అతన్ని చెయ్యి కొరికేసినాడు. ఇప్పుడు ఉన్నాడు. ఈ అన్యాయం అంతా జరిగింది ఈ ప్రపంచంలో. నాకు తొంభై ఐదేళ్ళు వయసు. ఈ వయసులో నేను ఎక్కడా ఈ చరిత్ర ఏం లేదు. దేవుణ్ణి రెండు కాళ్ళతో తన్ని బోళ తోసాడంటే వాడు ఎంత గట్టికుడు ఎంత సామర్థ్యుడు అనేది మాకు రేయింపోలు నిద్ర లేకుండా ఘోరంగా ఉంది. నా బిడ్డ అన్నింటి వచ్చి తపిస్తూ ఉన్నాడు. దీన్ని న్యాయం కల్పించి మీరు దయచేసి మమ్మల్ని ఆదరించి కాపాడి ఊరుని బాగు చేసి ఊరు బాగుపడాలని చేసినాం. ఊరి అన్యాయం చేసినాడు. దీన్ని మీరు న్యాయం చేయండి అని కోరి మొక్కుతున్నాను.